జిందాబాద్ సిఐటియు. జీడి కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జీడి కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. యాజమాన్యాలే కార్మికులందరికీ పనికి వెళ్ళడానికి ఆటో సౌకర్యం కల్పించాలి. వేతన ఒప్పందం చేసి పని ఇవ్వకపోవడం దుర్మార్గం. వేతన ఒప్పందం చేసి కార్మికులందరికీ పూర్తి పని ఇవ్వకపోవడం దుర్మార్గం. సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. సత్యసాయి క్యాజీ యాజమాన్యం 35 మంది కార్మికులకి వెంటనే పని కల్పించాలి. 35 మంది కార్మికులకి పని అయినా కల్పించాలి, సెటిల్మెంట్ అయినా చేయాలి. కార్మికులందరికీ ఆటో సౌకర్యం యథావిధిగా అమలు చేయాలి. కార్మికులందరికీ ఆటో సౌకర్యం యథావిధిగా అమలు చేయాలి. అలాగే ఆగండి, వీడియో తీస్తున్న బదిలేస్తున్నాను. జిందాబాద్ సిఐటియు. జీడి కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. సత్యసాయి క్యాజీ యాజమాన్యం దుర్మార్గ వైఖరి నశించాలి. సత్యసాయి క్యాజీ యాజమాన్యం దుర్మార్గ వైఖరి నశించాలి. 35 మంది కార్మికులకి పని అయినా ఇవ్వాలి, సెటిల్మెంట్ అయినా చేయాలి. కార్మికులందరికీ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించాలి. కార్మికులందరికీ పాత పద్ధతిలో ఆటో సౌకర్యం కల్పించాలి. కార్మికులందరికీ 50 కేజీలు పని కల్పించాలి. బోనస్ కార్మికులందరికీ ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు. జీడి కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. సత్యసాయి క్యాజీ యాజమాన్యం దుర్మార్గ వైఖరి నశించాలి. కార్మికులందరికీ వెంటనే పని కల్పించాలి. జీడి కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.
కార్మికులందరికీ నెల వేతనం బోనస్గా ఇవ్వాలి. జీడి కార్మికులందరికీ పూర్తి కాలం పని కల్పించాలి. జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు.
ఒక వీడియో ఆపారు. జీడి కార్మికులందరికీ పూర్తి పని దినాలు కల్పించాలి. సత్యసాయి క్యాజులో తొలగించిన 35 మంది కార్మికులకి వెంటనే పని కల్పించాలి. పని వెళ్లేందుకు ఆటో సౌకర్యం యథావిధిగా అమలు చేయాలి. జీడి కార్మికులందరికీ పనికి వెళ్లేందుకు ఆటో సౌకర్యం యథావిధిగా అమలు చేయాలి. వేతనం ఒప్పందం చేసి పని ఇవ్వకపోవడం దుర్మార్గం. వేతనం ఒప్పందం చేసి జీడి కార్మికులకు పని ఇవ్వకపోవడం దుర్మార్గం. జిందాబాద్ సిఐటియు. జీడి రైస్ మిల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జిల్లా యంత్రాంగం వెంటనే జోక్యం చేసుకొని జీడి కార్మికుల సమస్య పరిష్కారం చేయాలి. జిల్లా యంత్రాంగం వెంటనే జోక్యం చేసుకొని జీడి కార్మికుల పని కల్పించాలి. 35 మంది కార్మికులకి వెంటనే పని కల్పించాలి. సత్యసాయి క్యాజీ యాజమాన్య దుర్మార్గ వైఖరి నశించాలి. సత్యసాయి క్యాజీ యాజమాన్య దుర్మార్గ వైఖరి నశించాలి. జిందాబాద్ సిఐటియు. జీడి కార్మికుల సమస్య వెంటనే పరిష్కారం చేయాలి. కార్మికులందరికీ పూర్తి స్థాయి పని కల్పించాలి. ఎటువంటి షరతులు లేకుండా కార్మికులందరికీ బోనస్ ఇవ్వాలి. ఎటువంటి షరతులు లేకుండా కార్మికులందరికీ బోనస్ ఇవ్వాలి. సత్యసాయి క్యాజు కార్మికులందరికీ పని అయినా ఇవ్వాలి, సెటిల్మెంట్ అయినా చేయాలి. జిందాబాద్ సిఐటియు. జీడి రైస్ మిల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ సిఐటియు. దగ్గరికి వచ్చిరా.
బాలమ్మ. 35 మంది మేము పని చేస్తున్నాము. మాకు పని రోజులు లేవు. మేము రోడ్లో పడ్డాము. మరి వేరే దగ్గర షెడ్డలల్లో అతనేమో సావుకారి వేరే దగ్గర వేసుకుంటున్నారు పట్టుకుని వెళ్ళి వ్యక్తులు. ఒక ఇంచుమించు ఇప్పుడు 10 నెలలు అవుతుంది ఫ్యాక్టరీ బంద్ అయిపోయి. మాకు పని ఇవ్వకుండా, ఏటి యాతనాలు ఏటి ఇవ్వకుండా వేరే దగ్గర వేసుకుంటున్నారు.
మేము సత్యసాయి ఫ్యాక్టరీ వాళ్ళం సార్. మాది డిసెంబర్ 30లో బంద్ అయిపోయింది. ఇప్పటి వరకు మాకు ఏ పని కల్పించలేదు. అతనికి వెళ్ళి అడిగితేనేమో అతను 2 షెడ్లు వేసుకుంటున్నారు. మాకు ఏది రెస్పాన్సిబిలిటీ లేదు. మీ రేట్ నాకు అడుగుతారని లెక్క మీద అతను మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు మేము రోడ్లు పడ్డాం. ఇన్ని రోజులు సంవత్సరం అయింది మేము తిరుగుతూనే ఉన్నాం, కానీ మాకు ఎవరు ఇచ్చేయడం లేదు. ఈరోజు మేము వెళ్ళి అతనికి బంద్ చేస్తాము అన్నా సరే అతను మీరు నాకెందుకు బంద్ చేస్తారు, నేను 28 లెక్క మీకు ఇచ్చి కూలిస్తాను అంటాడు. ఇప్పుడు 34,000 లెక్క ఉంది, 28 లెక్క ఇస్తామన్నారు, మాకు వద్దన్నాం. ఈ మాట కూడా చెప్పండి, వేరే షెడ్ చూపించి, లేదు షెడ్లో ఎక్కడో వేయండి అంటే షెడ్ నేను వేయనమ్మా, నాకు 5 లక్షలు అవుతుంది అన్నారు. కాబట్టి ఇప్పుడు మేము మొత్తం 35 మంది ఎన్ని రోజులు బట్టి వేరే ఫ్యాక్టరీకి వెళ్ళినా సరే ఆ ఫ్యాక్టరీ కూడా రన్ అవ్వదు. 5 రోజులు రన్ అవుతుంది, 10 రోజులు రన్ అవ్వదు. ఇది మా పరిస్థితి.
పి తేజేశ్వరరావు, సిఐటియు శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు మందస ప్రాంతంలో జీడి యాజమాన్యాలు కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. గతంలో జీడి కార్మికుల పోరాటం సందర్భంగా కేజీకి 34 రూపాయలు చొప్పున వేతనం చెల్లిస్తామని చెప్పి వేతన ఒప్పందం చేసుకున్న తర్వాత ఈరోజు సత్యసాయి క్యాజు యాజమాన్యం 35 మంది కార్మికులకు సంబంధించి పని ఇవ్వకుండా ఫ్యాక్టరీ మూసామని చెప్తున్నాడు. మరొక వైపు వేరే చోట షెడ్లు వేస్తున్నారు. అదే సందర్భంలో కార్మికులకి 28 రూపాయలు చొప్పున మీరు పనిచేస్తే అక్కడికి రండి అని చెప్పి కొత్త వాదన పెట్టడం, ఈ రకంగా జేసీఎల్ సమక్షంలో చేసిన వేతన ఒప్పందానికి కూడా విలువ ఇవ్వకుండా యాజమాన్యం 10 నెలల నుండి కూడా 35 మంది కార్మికులకు కూడా అర్ధాంతరంగా నిలుపుదల చేసింది. మేము కోరుతుంది ఒకటే, 35 మంది కార్మికులకు సంబంధించి పనిచేసిన కాలానికి సంబంధించి గ్రాట్యుటీ సెటిల్మెంట్ అయినా చేయాలా, లేదంటే పూర్తి స్థాయిలో 35 మందికి పనైనా కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో గతంలో వేతన ఒప్పందం చేసుకునే ముందు కార్మికులు పనికి వెళ్లేందుకు అనుగుణంగా ఆటో రవాణా సౌకర్యం కల్పించేవారు. ఈరోజు వేతన ఒప్పందం చేసిన తర్వాత ఉన్న ఆటో సౌకర్యాన్ని ఎత్తేసి మీరే ఛార్జీలు పెట్టుకొని రావాలని చెప్పి కొత్త వాదన వినిపించడం జరుగుతుంది. మరొక వైపు అనమాట 180 రోజులు పనిచేస్తేనే మీకు బోనస్ ఇస్తామని చెప్పి ఎక్కడా యూనియన్కి ఒప్పందం చేయలేదు. కానీ ఏంటంటే మేనేజ్మెంట్ ఆ రకంగా నెల రోజులు 2 నెలలు చేసినా ఇవ్వాల్సిన చట్ట ప్రకారం బోనస్ చెల్లించాల్సి ఉన్నప్పుడు కూడా 10 నెలలు చేసిన వాళ్ళకి కూడాను 1500 వేతన ఒప్పందంలో భాగంగా బోనస్ అంగీకరించిన దాన్ని కూడా అమలు చేయకుండా 800 700 కూడా ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఎటువంటి షరతులు లేకుండా బోనస్ చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే కార్మికులకు సంబంధించి పిఎఫ్ ఈఎస్ఐ కూడా చట్ట ప్రకారం అమలు చేయాలని కోరుతున్నాం. ఈ సమస్యల పరిష్కారం చేయని పక్షంలో సత్యసాయి క్యాజు యాజమాన్య ఇంటి దగ్గర అక్టోబర్ 21వ తేదీ నుండి కూడా నిరవధిక ధర్నా చేపడతాం. సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా కదిలే ప్రసక్తి లేదు. జీడి కార్మికులు ఒంటరిగా లేరు. అవసరమైతే జిల్లా వ్యాప్తంగా కార్మికులందరూ కూడా కదిలించి మందసాల జీడి యాజమాన్యం చేస్తున్న దుర్మార్గ వైఖరిని ఎండగడతాం. ఎప్పటికైనా సరే జిల్లా యంత్రాంగం వెంటనే జోక్యం చేసుకుని జీడి కార్మికులకు పూర్తి స్థాయిలో పనిదినాలు కల్పించాలి. అలాగే వేతన ఒప్పందంలో భాగంగా బోనస్ అందరికి కూడా కార్మికులు ఎటువంటి షరతులు లేకుండా అమలు చేయాలి. 35 మంది కార్మికులకు సంబంధించి వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో పోరాటాలు తీవ్రతరం చేస్తాం. భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకి జిల్లా యంత్రాంగం బాధ్యత వహించాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.